కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ ఉన్నతాధికారులు, ఆర్టీసీ పెద్దలు కూడా ఏం చెప్పారంటే జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను శాతం ఛార్జీలు పెంచుతున్నట్టు ప్రకటించడం జరిగింది. వన్ ఇయర్ అయిన తర్వాత తెలంగాణ పరిస్థితి కూడా ఇదే పరిస్థితి. ఏ దేశం అయితే ఉచితాలు ప్రకటిస్తుందో ఆ దేశం ఖచ్చితంగా సర్వనాశనం అవుతుంది. మన దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడుంటే అక్కడ ఉచితాలు ఉంటాయి, డిఎంకే ఉంటే ఉచితాలు ఉంటాయి, భారతీయ జనతా పార్టీ ఉంటే ఉచితాలు ఉంటాయి. మిత్రులారా, నేను క్లియర్గా చెప్తా ఉన్నా. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. ఫ్రీ బస్సు, ఉచిత బస్సు, మహిళలకు ఉచిత ప్రయాణం, ఉచిత బస్సు ఈ ప్రభుత్వం స్కీమ్తోని నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడతా ఉన్నది గవర్నమెంట్. అంటే అధిక భారం, నాలుగు వందల పదిహేడు కోట్ల అధిక భారం మోస్తా ఉన్నది ప్రభుత్వం సంవత్సరానికి. మరి దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఫస్ట్ ఏమనుకున్నారంటే గవర్నమెంట్ ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసేయాలని తీసివేయాలనుకొని నెక్స్ట్ ఏం చేసిండ్రంటే ఇది తీసివేస్తే ప్రజలతో చెప్పు దెబ్బల పాలవుతామని చెప్పేసి కర్ణాటక ప్రభుత్వం, మిత్రులారా నేను చెప్పే తెలంగాణ ప్రభుత్వం కాదు, ఇంకా తెలంగాణ ప్రభుత్వం మొన్ననే వచ్చింది. సో ఇది తీసేస్తే చెప్పు దెబ్బల పాలవుతామని చెప్పేసి భయపడి ఇది దీని ఇట్లనే మహిళలకు ఉచిత బస్సు కంటిన్యూ చేయాలి, లేకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ రాదు, కానీ బస్సు టికెట్ రేటు పెంచాలి. అంటే మగవాళ్ళ కోసం ఎక్స్ప్రెస్లలో అంటే సూపర్ లగ్జరీలలో ఉచిత ప్రయాణం లేదు కాబట్టి సూపర్ లగ్జరీలలో పదిహేను శాతం ఛార్జీలు ఐదో తారీఖు నుంచి పెంచాలని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అంటే కర్ణాటక క్యాబినెట్ కూర్చున్నది, ఆమోదం తెలిపింది. కర్ణాటక ప్రభుత్వంకు సంబంధించిన ఆర్టీసీ ఉన్నతాధికారులు కూడా ఈ యొక్క విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. మిత్రులారా, దయచేసి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే కర్ణాటక ప్రభుత్వం రెండేళ్ళు అవుతుంది. కర్ణాటక ప్రభుత్వం ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని ప్రమాణం చేసి, అంటే హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చుకుంటూ వచ్చింది ఈ యొక్క రెండేళ్ల నుండి. అయితే అక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఈ రెండేళ్ల నుండి ప్రతి సంవత్సరానికి నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల నష్టం వస్తూ ఉన్నది. సో ఈ నష్టాన్ని తగ్గించాలి, మరి ఏం చేయాలి? అయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసేయాలి. తీసేస్తే మహిళల నుండి, ప్రజల నుండి పెద్ద ఎత్తున, అలాగే ప్రతిపక్షాల నుండి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలుపుతారు. నెక్స్ట్ కాంగ్రెస్ ఎవరు నంబర్ అనే ఉద్దేశంతో పదిహేను శాతం ఛార్జీలు కనుక పెంచితే రోజుకు ఎనిమిది కోట్ల రూపాయల లాభం. అలాగే ఈ విధంగా లెక్కేస్తే ఏంటంటే నెలకు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు కోట్ల లాభం వస్తుంది. ఒక మూడు వందల కోట్ల రూపాయల లాభం అనేది పదిహేను శాతం ఛార్జీలు పెంచడం వల్ల వస్తుంది. దీంతో కొంత నష్టాన్ని భరించవచ్చు అనే ఉద్దేశంతో క్యాబినెట్ సమావేశమై క్యాబినెట్ ఆమోదం తెలిపింది పదిహేను శాతం ఛార్జీలు పెంచేది. కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ ఉన్నతాధికారులు, ఆర్టీసీ పెద్దలు కూడా ఏం చెప్పారంటే పదిహేను శాతం ఛార్జీలు పెరుగుతున్నాయి, జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను శాతం ఛార్జీలు పెంచుతున్నట్టు ప్రకటించడం జరిగింది. సో నెక్స్ట్ వన్ ఇయర్ అయిన తర్వాత తెలంగాణ పరిస్థితి కూడా ఇదే పరిస్థితి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి కొత్త బస్సులు లేవు, చాలా ఇబ్బంది అయ్యేది. కర్ణాటకలో ఒక బస్సులో యాభై మంది కూర్చోవాల్సింది నూట ఇరవై మంది కూర్చొని ప్రయాణం చేయడము, నిలబడము చాలా ఇబ్బంది. యాక్సిడెంట్స్, బస్ యాక్సిడెంట్స్ చాలా మందికి ఇబ్బంది అయింది ఈ యొక్క ఉచిత ప్రయాణంతో. అలాగే ప్రభుత్వానికి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. కర్ణాటక ప్రభుత్వానికి ఇబ్బంది అయితే ఈ ఇంపాక్ట్ అనేది దేశం మీద పడుతుంది మిత్రులారా. ఎప్పుడైనా ప్రతి రాష్ట్రం బాగుంటేనే దేశం మొత్తం బాగుంటుంది. కాబట్టి కర్ణాటక ప్రభుత్వం కాబట్టి దేశం అభివృద్ధి అనేది తగ్గిపోతా ఉన్నది. ఉచిత ప్రామిసులు చేయకపోతే ఈ డబ్బులు వేరే సంక్షేమానికి ఖర్చు పెట్టేది. కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణం చేయబట్టి దీనికి సంబంధించిన డబ్బులు అనేవి అంటే ఈ యొక్క ఆర్టీసీ అనేది నష్టాలలోకి పోయింది టూ ఇయర్స్ నుంచి. అలాగే తెలంగాణ ప్రభుత్వం పరిస్థితి కూడా అదే. ఎందుకంటే రోజుకు దాదాపు ఆరు నుండి ఏడు కోట్ల రూపాయల నష్టం, ఎనిమిది కోట్ల రూపాయల నష్టం అనేది రోజుకు తెలంగాణ ప్రభుత్వానికి అయితే ఉన్నది. ఎందుకంటే ఈ ఉచిత ప్రయాణం కాబట్టి. సింపుల్ లాజిక్ చెప్పాలంటే ఏంటంటే ఒక సంవత్సరంలో ఒక గుడికి వేములవాడకు ఒక్కసారి పోవాలనుకున్న మహిళలు మొత్తం దాదాపు నెలకోసారి పోయేస్తా ఉన్నారు. అంటే ఈ విధంగా చాలా అంటే ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి చుట్టాల ఇళ్ళలో పోవడం అవసరం లేకుండా పని చేయడం తగ్గింది. ఇక మహిళలు కూడా కొంతమంది ప్రైవేట్ పనులు చేసుకునే మహిళలు కూడా ఈ యొక్క ఆర్టీసీ బస్సు కాబట్టి చాలామంది కూడా ఈ పని ఎగబెట్టి కొంత తిరగడం, అంటే ఈ యొక్క చుట్టాల దగ్గరికి పోవడము, అటు పోవడం, ఇటు పోవడం, కొన్ని అవసరం లేని కార్యక్రమాలు కూడా మనం చూసినాం. కూరగాయలు అమ్మంగా చూసినాం, ఆర్టీసీ బస్సులో కూరగాయలు అమ్ముతున్నారు, జడేస్తారు, పేర్లు చూస్తారు. అంటే ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం చాలా ఘోరం అంటే ఘోరం. ఇట్లా ఉచితాలు వద్దు. అందుకనే నేను ఉచితాల గురించి చెప్పాలనుకునేది అంటే ఏ దేశం అయితే ఉచితాలు ప్రకటిస్తుందో ఆ దేశం ఖచ్చితంగా సర్వనాశనం అయిపోతుంది. మన దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడుంటే అక్కడ ఉచితాలు ఉంటాయి, డిఎంకే ఉంటే ఉచితాలు ఉంటాయి, భారతీయ జనతా పార్టీ ఉంటే ఉచితాలు ఉంటాయి మిత్రులారా. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. కాబట్టి ఈ ఉచిత పథకాలు రద్దయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరు చదువుకున్న మేధావులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, కుల మత సంఘాలు రాజకీయాలకు ఖచ్చితంగా కంపల్సరీ నినదించాలి ఉచితాలకు సంబంధించి. దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.